సాన్విక గురుమూర్తి లేన్లో ఉండే ఈ పిల్ల మనకు చెప్తోంది, ఈ రోజు నుంచి ఆ రోడ్డు మీద నేను నడవగలను. ఎక్కడైతే ముందర ఒక వైన్ షాప్ ఉండేది, ఇప్పుడు లేదు అది. ఆ వైన్ షాప్ షిఫ్ట్ చేయడం ఇవాళ జరిగింది. ఒకటో తారీఖున ఆ, ఆ వైన్ షాప్ క్లోజ్ అయ్యి ఈ పక్కనే ఇంకో చోట్లోకి వెళ్ళింది. ఇక్కడున్న ఒక రెండు వేల కంటే ఎక్కువ మంది రెసిడెంట్స్, వీళ్ళకి ఒక పెద్ద రిలీఫ్. ఎందుకంటే క్రితం మూడేళ్లుగా వీళ్ళు ఫైట్ చేస్తున్నారు ఈ వైన్ షాప్ని ఇక్కడ నుంచి షిఫ్ట్ చేయాలని. మన సమాజంలో అందరికీ హక్కులు ఉన్నాయి, వైన్ షాప్ వాళ్ళకి ఈక్వల్ హక్స్ ఉన్నాయి, అలాగే ఇక్కడ ఉన్న వాళ్ళకి కూడా ఈక్వల్ హక్కులు ఉన్నాయి. అందరూ everybody has rights in our society. కానీ ఒకళ్ళ రైట్ మూలంగా ఇంకోళ్ళు సఫర్ కాకూడదు అని ఒక ఇక్కడ మేము ఆందోళన ఆ, చేసి ప్రభుత్వం వైపు నుంచి కూడా రిక్వెస్ట్ చేసాం, ప్రభుత్వాన్ని కూడా రిక్వెస్ట్ చేసాం. ఇ- ఇక్కడున్న వైన్ షాప్ ఎన్నో ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తుంది కాబట్టి దీన్ని షిఫ్ట్ చేయాలి. మేము thank చేస్తున్నాం ఇవాళ మేమందరం గురుమూర్తి లేన్ అసోసియేషను, ఇక్కడ మహిళలు అందరూ, పెద్దలు అందరూ సపోర్ట్ చేయడం మూలంగా ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వం కాబట్టి ప్రజల కోరిక మేరకు వాళ్ళకి ఉన్న ఉన్న ఆందోళనని సాల్వ్ చేయడం కోసం వైన్ షాప్ ఇక్కడ నుంచి షిఫ్ట్ చేయడం జరిగింది. దీని మూలంగా ఎన్నో ప్రాబ్లమ్స్ సాల్వ్ అయినాయి. మహిళల సేఫ్టీ ఇష్యూ ఉండే, రాత్రిపూట మహిళలు అక్కడి నుంచి నడ నడవలేక, ఎందుకంటే అక్కడ పక్కన ఉన్న పర్మిట్ రూమ్ లోంచి ఆ, తాగిన మనుషులు ఇక్కడ ఇటువైపు రావడం, ఇదన్నీ ఎన్నో ప్రాబ్లమ్స్ ఉండే. అలాగే ఇప్పుడు మీరు విన్నారు, చిన్నపిల్ల పిల్లలు బయటికి అసలు వెళ్ళే పరిస్థితే ఉండే కాదు. ఇక్కడున్న almost two three thousand houses ఒక రకంగా ఇక్కడ ప్రిజన్లో ఉన్నట్టు క్లోజ్ అయిపోయి ఉండే. ఎందుకంటే వాళ్ళు బయటికి వెళ్ళటం, లోపల రావడం.
ఈ మహిళల కోసం ఆలోచించే ప్రభుత్వం ముందరలా కాదు కదా. రండి కూర్చోండి. నమస్కారం అమ్మా.
Hello.
బాగున్నారమ్మా? That order is
Yeah, today is a wonderful moment. And for the efforts of all the members of the colony for the last four years and four years.
I would say if, if I'm tigers or tigresses, guided and supported by a bigger tigress, Kota Neelima, Doctor Kota Neelima. So, uh, I would like to recognize the appreciation for many other colleagues of mine, Vijana, Doctor Ramesh, uh, Shiva, Gupta Saab, Kiran, Kalpesh ji.
Pranav bhai.
It also belongs to all of you. Oh my God.
చేత్తో రాసారా?
వెనక ఉన్న వాళ్ళు మహిళలు అంతా ముందుకు రావాలి.
अभी ले, अभी लेडीज इतने पावरफुल हो गए कि।